Jani master arrest Tollywood ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. టాప్ కొరియోగ్రాఫర్ గా గుర్తింపు పొందిన జానీ మాస్టర్ మీద లైంగిక వేధింపులు కేసు నమోదవ్వడం, ఆ తర్వాత ఆయన అరెస్ట్ అవ్వడం టాలీవుడ్ ప్రేక్షకులకు పెద్ద షాక్ ఇచ్చింది. ఈ కేసు నేపథ్యం మరింత చర్చనీయాంశం కావడం ప్రధాన కారణం జానీ మాస్టర్ చెప్పిన మాటలు, అలాగే పలు వాదనలు. అరెస్ట్ సమయంలో జానీ మాస్టర్ భార్య సుమలత మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో జానీ మాస్టర్ నిర్దోషినని, ఎలాంటి తప్పు చేయలేదని బలంగా వాదించారు. చాలా మంది అభిమానులు కూడా ఆయన పట్ల సానుభూతితో ఉన్నారు. కొందరు మాత్రం జానీ మాస్టర్ పై వచ్చిన ఆరోపణలు కేవలం తప్పుడు ఆరోపణలుగానే భావించారు. అయితే ఈ కేసు మరింత మలుపు తిరిగింది. నిన్న కోర్టులో జరిగిన విచారణలో మాస్టర్ తానే ఆ నేరానికి బాధితుడిగా అంగీకరించడం వలన చాలా మంది ఆశ్చర్యానికి గురయ్యారు. కొందరు దీనిని మాస్టర్ పై ఒత్తిడి చూపించడం వల్ల జరిగినట్లు భావిస్తుంటే, మరికొందరు మాత్రం ఇది నిజంగానే ఆయన చేసిన నేరమేనని అంటున్నారు. మాస్టర్ మునుపటి ఇంటర్వ్యూలో తాను సత్యం చెబుతున్నానని చెప్పిన రిమాండ్ లో ఇచ్చిన వాదనలు పూర్తిగా వేరుగా ఉండటం పెద్ద ప్రశ్నలను లేవనెత్తింది. ఇక మాస్టర్ కు ఎలాంటి శిక్షలు పడతాయనే అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. భారతదేశంలో లైంగిక వేధింపులు కేసులో జడ్జిలు తగిన శిక్షలు విధిస్తారు. సాధారణంగా ఇలాంటి కేసులో ఏడాది నుండి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడవచ్చు. కేసు యొక్క తీవ్రతను బట్టి మరింత కఠినంగా ఉండవచ్చు. మాస్టర్ చేసిన నేరాలు ఎంత తీవ్రతతో ఉన్నాయో కోర్టు విచారణ తర్వాత మాత్రమే తెలుస్తుంది. తుది తీర్పు వచ్చే వరకు ఈ కేసు ఇంకా ప్రజల్లోకి ఆసక్తిని రేపుతుంది.